మేము కౌరవులం కాదు, మేము పనిచేసే గౌరవులం. షర్మిలమ్మ కనుక్కోవాలా, మీ ఇంట్లో సమస్యలు నూట యాభై ఉన్నాయి మీకు. మీ ఆస్తుల కోసం కొట్లాడుకుంటున్నారు, మీ ఇండ్ల కోసం కొట్లాడుకుంటున్నారు. మీరు ఆ ఫైట్ ముందు చేయండి, మమ్మల్ని కాదు అనాల్సింది మీ ఇంట్లో సమస్యలు. వివేకానందరెడ్డిని వాళ్ళ కుటుంబ సభ్యులే ఆమ్నివోరస్, ఈ పదం రాసుకోండి.
The best to heart
omnivorous అంటే సొంత వాళ్ళను సొంతం తినడం, వాళ్ళ సభ్యులను వాళ్ళే తినేసినారు.
এটা হবে।
ఆమె గాంధారి, ఇప్పుడు చెప్తున్నా, ఆమె గాంధారి. ఆమె సోద చెప్తే కుదరదు, సోదరికి చెప్తున్నా, నీ సోద ఉపయోగం లేదు. మీ అన్న మీ చిన్నాయను చంపినది కనుక్కోలేక ఆ రోజు మా మీద ఏడు పేర్చారు సోదరులందరూ, ఆ సోదరీమణులు అందరూ ఏడు మంది సప్తస్వరాలని విజయమ్మతో పాటు ఏడు మంది మహిళలు ఈ బుద్ధి తెచ్చుకున్నారు. వాళ్ళ అన్న, వాళ్ళ వదిన, అవినాష్ రెడ్డి, వాళ్ళ నాన్న అందరూ కలిసి అయిపోయి చేసినారు వివేకానంద రెడ్డి. అది కేసు కూడా కొలిక్కి వచ్చింది, కేసు జరగబోతోంది. అదే కాకుండా లిక్కర్ కేసు కూడా మొత్తం బెయిల్ కూడా రద్దయింది. పొద్దు పత్రికల్లో చూసింటారు మీరు, టీవీలో చూసింటారు. ఆ కేసులు బయటకు వచ్చినాయి. రా రాజశేఖర గారు ఉన్నప్పుడు చేసిన అన్ని కేసులు కొలిక్కి వచ్చినాయి. ఈ వెయ్యి రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ అవుట్, ఇక్కడ కాంగ్రెస్ I already out. ఒక్క డిపాజిట్ రాలే ఆమెకు, ఆమెకే రాలే. ఎవరికన్నా డిపాజిట్ వచ్చిందా కాంగ్రెస్ తరఫున? ఎంపీటీసీలు గెలవగలిగిన స్థాయిలో ఉన్నారా? సర్పంచులు గెలవగలిగిన స్థాయిలో ఉన్నారా? ఆ కాంగ్రెస్ ఐ లేదు ఇక్కడ, కాంగ్రెస్ వై ఉండదు. వై అంటే వైఎస్ఆర్. కాంగ్రెస్ ఐ ఉండదు, కాంగ్రెస్ వై ఉండదు. మూడు పార్టీలు బలపడుతున్నాయి, జనసేన, బీజేపీ మరియు టీడీపీ కలయికతో ఎలక్షన్లు, జమిలీ ఎలక్షన్ రాబోతున్నాయి. యుద్ధ వాతావరణం ఈరోజు పత్రికలో గమనించింటారు, టీవీలో గమనించింటారు. అన్ని రాష్ట్రాల్లో మా మాక్ డ్రిల్. దయచేసి అందరికీ విజ్ఞప్తి, మాక్ డ్రిల్ అంటే ఏదన్నా జరగరాంది మన వాళ్ళు సైరన్ మోగించినప్పుడు ఏ విధంగా పౌరులు ఏ విధంగా పాల్గొనాలి, ప్రమాదం ఉన్నప్పుడు ఎలా రికవరీ కావాలనేది అందరూ టీవీలో చూడాలా, పత్రికలు బాగా శ్రద్ధగా చూడాలా. ఇది దేశానికి సంబంధించిన పాయింట్, అన్ని మతాలకు సంబంధించినది, అంతా ఒకటే. ఇక్కడ ఇక్కడ కులాలు లేదు, మతం లేదు, అందం అందరం అందాం, వందే మాతరం.